బీసీ యువజన సంఘం జిల్లా ఉపాధ్యక్షులు నల్లగోని శ్రీనివాస్ ఆధ్వర్యంలోని సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా జిల్లా అధ్యక్షులు నర్సింగోజు శ్రీనివాస్ తెలంగాణ చౌక్లో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నర్సింగోజు శ్రీనివాస్ మాట్లాడుతూ భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి, ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య, కుల మత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి, ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటిన పూణేలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించింది. భారతదేశం మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే అని స్త్రీ సమాజ శ్రేయస్సు కొరకు ఆమె ఎన్నో వివక్షలు ఎదుర్కొందని అన్నారు. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా శూద్రులు, అస్పృశ్యులు, మహిళల సకల హక్కుల కోసం పోరాటం చేసిన సావిత్రిబాయి పూలే నేటి తరానికి, భవిష్యత్ తరానికి ఆదర్శప్రాయమన్నారు. ఆమె జయంతి సందర్భంగా తెలంగాణ చౌక్లో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి ఉమామహేశ్వర్, బీసీ యువజన సంఘం ఆర్గనైజేషన్ సెక్రటరీ లింగంపల్లి శ్రీనివాస్, జిల్లా ఉపాధ్యక్షులు నల్లగోని శ్రీనివాస్, బీసీ సంఘం నాయకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే ఆశయాలను సావిత్రిబాయి పూలే ఆశయాలను జై బీసీ, జై బీసీ, జై బీసీ, సావిత్రిబాయి పూలే ఆశయాలను. ఈరోజు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై ఐదవ జయంతి సందర్భంగా బీసీ సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్లో పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆనాటి కాలంలో సావిత్రిబాయి పూలే చదువుకొని, మొట్టమొదట చదువుకొని మహిళలు చదువు ద్వారానే అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో జ్యోతిరావు పూలే అయినటువంటి తన భర్త ద్వారా చదువు నేర్చుకొని స్త్రీ సమాజాన్ని మొత్తానికి ఆదర్శవంతురాలైనటువంటి మహిళ, భారతదేశపు మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే. వారిని ఆదర్శంగా తీసుకొని ఈరోజు స్త్రీ సమాజం మొత్తం ముందు అభివృద్ధి చెందాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అట్లాగే ఆనాడు చదువుకునే పరిస్థితులు లేవు. ఆనాడు వివక్షకు గురైనటువంటి స్త్రీ సమాజంలో ఆమె ఒక చీర కట్టుకొని, ఒక చీర బ్యాగ్లో పెట్టుకొని పోయినటువంటి పరిస్థితి. ఆనాడు అత్యంత వివక్షకు గురైనటువంటి మహిళలను అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని చెప్పేసి చదువు నేర్పినటువంటి గొప్ప వీరవనిత సావిత్రిబాయి పూలే అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం.